అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? బాగుండాలనే అనుకుంటున్నా. వర్షాకాలం కదా, చాలా మంది జలుబు జ్వరాలతో బాధపడుతూ ఉంటారు కదా. జలుబు జ్వరంతో పాటు మీకు దగ్గు కూడా వస్తుందా? నెగ్లెక్ట్ చేయకండి అసలే. దగ్గు జ్వరంతో పాటు తగ్గలేదనుకోండి, మీరు ఖచ్చితంగా బీ ట్వెల్వ్ టెస్ట్ చేయించుకోండి. ఈ మధ్య బీ ట్వెల్వ్ అనేది మన బాడీలో చాలా తగ్గిపోతుంది. ఇది తగ్గడం వల్ల కూడా మనకి దగ్గు నెలల కొద్దీ ఉంటుందంట. దానిని మన వైద్య నిపుణులు చాలా మంది చెప్తున్నారు. మీకు గనక చర్మము పాలిపోయినట్లు డిప్రెషన్ లాగా ఉంటే గనక ఖచ్చితంగా బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ. మరి అది తగ్గడానికి మనం ఏం చేయాలి అని అంటే చికెన్, ఫిష్, ఎగ్స్, పాల ప్రోడక్ట్స్ అనేటివి తప్పకుండా తీసుకోండి. టెస్ట్ చేసుకున్నా చేసుకోకపోయినా, జ్వరం ఉన్నా లేకపోయినా, దగ్గున్నా జలుబున్నా ఏది ఉన్నా లేకపోయినా మీ డైలీ ఫుడ్లో ఖచ్చితంగా ఎగ్స్ తప్పకుండా తీసుకోండి. పాల ప్రోడక్ట్స్ కూడా తీసుకోండి. ఫిష్, ఎగ్స్, చికెను, పాల ప్రోడక్ట్స్ అనేటివి బీ ట్వెల్వ్కి చాలా ముఖ్యమైన పదార్థాలు ఇవి, తప్పకుండా తీసుకోండి. ఎందుకంటే వర్షాకాలం కదా, చాలా డిసీజెస్ వస్తూ ఉంటాయి. డెంగ్యూలు, మలేరియా, టైఫాయిడ్ ఇలాంటివి వస్తూ ఉంటాయి. కాబట్టి మనకు మంచి ఇమ్యూనిటీ లెవెల్స్ కావాలంటే తీసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు సపోర్ట్ చేయండి. ఓకేనా?